ప్రియమైన స్నేహితులారా, మీ ఆదాయం గణనీయంగా పెరగాలని, కొత్త ఆర్థిక మార్గాలు తెరుచుకోవాలని, డబ్బు అన్ని దిశల నుండి మీ వైపు పరుగెత్తుకొని రావాలని, ప్రతి రంగంలో విజయం మీ సొంతమవ్వాలని, మీరు చేపట్టే ప్రతి పని విజయవంతంగా సాగాలని కలలు కంటున్నారా? అలాంటప్పుడు మీ జాతకంలో శక్తివంతంగా ఉండాల్సిన మూడు గ్రహాలు ఏవి? ఈ మూడు గ్రహాలను మీరు బలోపేతం చేసినప్పుడు సంపద స్వయంగా మీ వైపు ఆకర్షితమై వస్తుంది. మీరు ఏ రంగంలో ప్రయత్నం చేసినా అకస్మాత్తుగా ధనం లభిస్తుంది. అది మీ ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా అనేక రకాలుగా ఆదాయం వచ్చే మార్గాలు తెరుచుకోవచ్చు. చాలామంది షేర్ మార్కెట్ ద్వారా సంపాదించాలని ఆశిస్తారు, లేదా ఇతర రకాలైన వనరుల నుండి డబ్బు రావాలని కోరుకుంటారు. కొందరు లాటరీ, జూదం, సట్టా వంటి మార్గాలను ఎంచుకోవాలనుకుంటారు. నేను దీనిని సమర్థించను, కాని ఆసక్తి ఉన్నవారు ఉంటారు. మీ జాతకంలో సరైన యోగాలు ఉన్నప్పుడు ఇవన్నీ సాధ్యమవుతాయి. అలాంటి మూడు గ్రహాలు ఏవి? వాటిని ఎలా శక్తివంతం చెయ్యాలి? ఈ గ్రహాలను బలపరిస్తే సంపద మీ వైపు స్వయంగా పరుగెత్తుకొని వస్తుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై కురుస్తాయి. అంతేకాక మీరు ప్రతిరోజూ ఉత్సాహంతో నిండి ఉండాలని, ప్రతిరోజూ అదృష్టకరంగా, శుభకరంగా ఉండాలని, మీరు చేపట్టే ప్రతి పనిలో విజయం సాధించాలని, మీ మనసు స్థిరంగా ఉండాలని, మానసిక ఒత్తిడి లేకుండా, గృహ కలహాలు లేకుండా ఉండాలని ఆకాంక్షిస్తారు. ఇవన్నీ సాధించడానికి ఒక నిమిషం పాటు చేసే అమృతబిందు మరియు మ్యాజిక్ అక్షరం వంటి ప్రయోగాలను మీరు తప్పనిసరిగా అనుసరించాలి. ఇవి చేస్తే మీ జీవితంలో గొప్ప మార్పులు జరగడం మొదలవుతుంది. మీరు సంతోషంగా, సంపన్నంగా మారతారు. మీ సమస్యలలో సగం పరిష్కారమవుతాయి. ప్రతిరోజూ మీ జీవితాన్ని అద్భుతంగా, శుభకరంగా మార్చే రోజువారీ ప్రయోగాలు, అమృతబిందు, మాయాజాల అక్షరాలను మీకు అందిస్తాను. ఈ ప్రయోగాలను గమనించండి, అనుసరించండి, వీటి ద్వారా ప్రయోజనం పొందండి. ఎందుకంటే ఇందులో రాశి లేదా లగ్నం చూడాల్సిన అవసరం లేదు. ఏ దేశం, ఏ భాష, ఏ మతం, ఏ వయస్సు వారైనా, పిల్లలు, వృద్ధులు, యువకులు, స్త్రీలు, పురుషులు ఈ ప్రయోగాల ద్వారా లాభం పొందవచ్చు. ఇందులో ఋతుస్రావం వంటి ఎలాంటి నిబంధనలు లేవు. ఈ ప్రయోగాలను అనుసరిస్తే మీ జాతకంలో గొప్ప రాజయోగాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఈ ప్రయోగాలను ఇప్పుడే మొదలుపెట్టండి. వీడియోను కొనసాగించే ముందు మీ అందరి నుండి ఒక చిన్న వినతి. మీరు నా ఈ ఛానల్కు మొదటిసారి వచ్చినవారైతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చెయ్యకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చెయ్యండి, బెల్ బటన్ను ఆల్కు సెట్ చేయండి. అలాగే ఒక మనోహరమైన కామెంట్లో రాధే రాధే అని రాయండి. మరియు మన జీవితం తొమ్మిది గ్రహాల చుట్టూ తిరుగుతుంది.
మనం ఏ ఘడియలో, ఏ నక్షత్రంలో జన్మించామో ఆ తొమ్మిది గ్రహాలు మన జీవిత ప్రయాణాన్ని నిర్దేశిస్తాయి. మనం ఎంత సంపాదిస్తాము, ఎంత సంపద లభిస్తుంది, ఎప్పుడు సవాళ్లు ఎదురవుతాయి, ఎప్పుడు వాటి నుండి బయటపడతాము, ఇవన్నీ మీ జాతక విశ్లేషణ ద్వారా తెలుసుకోవచ్చు. అంతేకాక గోచార ప్రభావం కూడా కీలకం. మీ వార్షిక ఫలితంలో గ్రహాలు ఏం చేస్తున్నాయి? కొందరు ఇలా అంటారు, గతంలో నా దగ్గర సమృద్ధిగా డబ్బు ఉండేది, ఇప్పుడు ఏమీ లేదు. లేదా ఒకానొక సమయంలో నేను బాగా సంపాదించాను, ఇప్పుడు కుదరడం లేదు. లేదా నేను ఎంత కష్టపడినా ఫలితం రావడం లేదు. ఇందుకు మీ జాతకమే కారణం. ముఖ్యంగా మూడు గ్రహాలు. ఆ మూడు గ్రహాలు ఏవి? మొదటిది చంద్రుడు, రెండవది మంగళగ్రహం, మూడవది రాహు. ఈ గ్రహాలు మీ జీవితంపై ఎలా ప్రభావం చూపుతాయి? వాటిని ఎలా బలోపేతం చేయవచ్చు? అంతకుముందు అమృతబిందు మరియు మాయాజాల అక్షరం గురించి తెలుసుకుందాం. ఇరవై తొమ్మిది జూన్ రెండువేల ఇరవై ఐదు ఆదివారం. ఈరోజు రాహుకాలం సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో శుభకార్యాలు ప్రారంభించకూడదు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో శుభకార్యాలు మొదలు పెట్టవచ్చు. అమృతబిందు ప్రయోగంలో అర టీ స్పూన్ చక్కెర తీసుకుని మీ తలపై సవ్యదిశలో ఏడుసార్లు తిప్పండి. ఆ తరువాత ఇంటి బయట ఏదైనా చెట్టు లేదా పొద వద్ద వదిలేయండి. మీ మనసులోని కోరికను మనసులో ఉచ్చరించండి. ఈ సామాన్య ప్రయోగం మీ ఆకాంక్షలను నెరవేరుస్తుంది. మాయాజాల అక్షరం టా, టమాటాలో టా అక్షరం. ఈ టా అక్షరాన్ని ఎరుపు రంగు పెన్నుతో మీ ఎడమ చేతిపై ఎక్కడైనా రాయండి. ఇరవై నాలుగు గంటలపాటు అలాగే ఉంచండి. మరుసటి రోజు అది తుడుచుకుపోతుంది. నేను కొత్త అక్షరమిస్తాను, దానిని మళ్లీ రాయండి. చేతిపై రాయడం ఇష్టం లేకపోతే తెల్లని కాగితంపై ఎరుపురంగు పెన్నుతో రాసి మడతపెట్టి మీ పర్సు లేదా జేబులో ఇరవై నాలుగు గంటలు ఉంచండి. మరుసటి రోజు దానిని చింపి ఏదైనా చెట్టు మొదల్లో వదిలేయండి. కాలవలో వదలకండి. చివరలో లక్కీ నెంబర్ను అందిస్తాను, కాబట్టి కొనసాగండి. ముందుగా మీ జీవితంలో సంపద ఎలా సమీపిస్తుందో అర్థం చేసుకోండి. ఈ మూడు గ్రహాలు చంద్రుడు, కుజగ్రహం, రాహు. చంద్రుడు ధనానికి కారక గ్రహం, మీ జాతకంలో రెండవ మరియు నాలుగవ భావాలకు అధిపతి. చంద్రుడు మీ మనస్సును నియంత్రిస్తాడు. మీ మనస్సు ఆనందంగా ఉన్నప్పుడు మీరు అద్భుతమైన పనులు చేస్తారు. మనస్సు నిరాశలో ఉన్నప్పుడు ఏ పనిలోనూ ఆసక్తి చూపరు, విజయం కూడా దక్కదు. చంద్రుడు బలహీనమైతే లిక్విడ్ క్యాష్ సమస్యలు తలెత్తుతాయి. డబ్బు రాకుండా ఆగిపోతుంది, వివిధ ప్రదేశాలలో ఇరుక్కుపోతుంది, మీ ఆత్మవిశ్వాసం బలహీనపడుతుంది, మీరు సంపాదించాలనే ఆసక్తి కోల్పోతారు లేదా తక్షణమే ధనం రావాలని ఆశిస్తారు. కాని ధనం మీ కర్మ మరియు అదృష్టం ద్వారానే లభిస్తుంది.
చంద్రుడు ఎలా బలహీనపడతాడు? మీరు స్నానం చెయ్యకుండా అపరిశుభ్రంగా ఉంటే, జుట్టును గజిబిజిగా ఉంచి తిరిగితే, స్త్రీలను గౌరవించకపోతే, ఇంటిలో ఉత్తర దిశను చెత్తచెదారంతో నింపితే, చీకటిగా ఉంచితే, లేదా అక్కడ టాయిలెట్ లేదా బాత్రూం నిర్మించితే, లేదా ఇంటిలో ఎరుపు, నీలం, బూడిద రంగులను అధికంగా ఉపయోగించితే చంద్రుడు బాధపడతాడు. చంద్రుడిని బలోపేతం చెయ్యడానికి ఏం చెయ్యాలి? ముందుగా ప్రతిరోజూ తలనుండి పాదాల వరకు స్నానం చెయ్యండి. జుట్టుని దువ్వి గజిబిజిగా ఉంచకండి. ఇక స్త్రీలు విడిచిన దుస్తులను ధరించకండి. ఇలా చేస్తే చంద్రుడే కాదు, శుక్రుడు కూడా బలపడతాడు. ఒక గాజు సీసాలో చిన్న చతురస్రాకార వెండి ముక్కను వేసి మూతపెట్టి ఉత్తర దిశలో ఉంచండి. వెండి స్వస్తి గొలుసును ధరించండి. ఇది చంద్రుడిని శక్తివంతం చేస్తుంది, గణేశుని ఆశీస్సులు లభిస్తాయి. ఇంకొక ప్రయోగం, సోమవారం రోజు శివలింగంపై పాలతో అభిషేకం చెయ్యండి. రాత్రివేళల్లో పాలు త్రాగకండి. అలాగే సోమవారం ఒక పేద విధవు మహిళకు పాలతో చేసిన వస్తువులను దానం చెయ్యండి. ఇలా చేస్తే చంద్రుడు శక్తివంతమవుతాడు, ధనమార్గాలు సుగమమవుతాయి. రెండవ గ్రహం రాహువు. రాహువు మీ మనస్సును గందరగోళంలోకి నెట్టివేస్తాడు, తప్పుడు మార్గాల వైపు ఆకర్షిస్తాడు, మాయమైన ఆకర్షణను సృష్టిస్తాడు. కానీ రాహువు బాగుంటే మీ ప్రతి అడుగు విజయవంతమవుతుంది. శక్తివంతమైన రాహువు మీకు విజయాలను అందిస్తాడు. బలహీనమైన రాహువు మిమ్మల్ని అప్పుల ఊబలోకి నెట్టివేస్తాడు, రోగాలు, వివాదాలు తెస్తాడు. చిన్న విషయాలపై ఉద్యోగం వదిలేస్తారు, యజమానితో గొడవపడతారు, ఇంటిలో కలహాలు జరుగుతాయి. ఇవన్నీ రాహు ప్రభావమే. రాహువుని బలోపేతం చెయ్యడానికి ఇంటిలో చెత్తచెదారాన్ని తొలగించండి. ఇంటిని, మీ శరీరాన్ని శుభ్రంగా ఉంచండి. శరీరశుచి మీ తొమ్మిది గ్రహాలను బలపరుస్తుంది. ప్రతి సోమవారం ఒక పెద్ద గిన్నెలో బియ్యం, నీళ్లు పోసిన గిన్నె ఉదయం పక్షులకు వెయ్యండి. వంటగదిలో కూర్చుని ఒక పూట భోజనం చెయ్యండి. రాహువు బలపడతాడు. ఇంటికి వచ్చిన వారికి చల్లని నీళ్లు అందించండి. రాహువు బలపడతాడు. బాత్రూం, టాయిలెట్ను శుభ్రంగా పొడిగా ఉంచండి. మీ తల్లిని, సోదరులను గౌరవించండి. రాహువు బలపడతాడు. ఒక ప్రత్యేక ప్రయోగం, శుక్రవారం రోజు ఆరు నీలం రంగు పుష్పాలను తీసుకొని మీ తలపై ఏడుసార్లు తిప్పి సరస్వతీదేవి చరణాలలో అర్పించండి. రాహువు వల్ల కలిగే బాధల నుండి విముక్తి కలుగుతుంది. సమృద్ధి మార్గాలను తెరవమని ప్రార్థించండి. ఇలా చేస్తే సరైన వ్యక్తులతో కనెక్షన్లు ఏర్పడతాయి. మీ కనెక్షన్ వలయం విస్తరిస్తుంది. ధనహాని కలిగించే వ్యక్తులు మీకు తగలరు. మూడవ గ్రహం మంగళగ్రహం. ఇది మీకు శక్తిని, చురుకుదనాన్ని, ఉత్సాహాన్ని అందిస్తుంది. మీ లగ్నాన్ని బలోపేతం చేస్తుంది. ధనమార్గాలను సుగమం చేస్తుంది.
మంగళగ్రహం బలహీనమైతే, నీచస్థితిలో ఉన్నా, నాలుగవ భావంలో ఉన్నా, శని లేదా రాహువుతో కలిసి ఉన్నా అనవసరమైన కోపం వస్తుంది. ఆ కోపం వల్ల మీ పనులు చెడిపోతాయి. నీచస్థితిలో ఉంటే మీలో శక్తి ఉండదు. పని చెయ్యాలనే ఉత్సాహం లేక సోమరితనం ఆవహిస్తుంది. మంగళగ్రహాన్ని బలోపేతం చెయ్యడానికి తేనెను తప్పనిసరిగా సేవించండి. తేనె మంగళగ్రహాన్ని శక్తివంతం చేస్తుంది. మూడు లోహాలుతో చేసిన కడియం లేదా ఉంగరం ధరించండి. ఒక భాగం బంగారం, రెండు భాగాలు వెండి, మూడు భాగాలు రాగి. ఇవి కలిపి తీగలా తీసి జాయింట్ చేయించండి. స్త్రీలు ఎడమచేతి ఉంగరపు వేలుకి, పురుషులు కుడిచేతి ఉంగరపు వేలుకి ధరించండి. పేదలకు సేవ చెయ్యండి, వారికి సహాయమందించండి. మంగళవారం లేదా గురువారం ఆలయానికి వెళ్ళి గుడిని శుభ్రం చేయించండి, లేదా మీరు స్వయంగా శుభ్రం చెయ్యవచ్చు లేదా సేవలు అందించవచ్చు. ఆలయంలో ఒక ఫ్యాన్ లేదా తాగునీటి సౌకర్యం ఏర్పాటు చెయ్యండి. ఇలా చేస్తే చంద్రుడు, మంగళగ్రహం, రాహువు మూడూ బలపడతాయి. బృహస్పతి కృప కూడా లభిస్తుంది. బృహస్పతి అందరి జాతకంలో భాగ్యకారక గ్రహం. అలాగే మీ సోదరులతో సత్సంబంధాలు నిర్వహించండి. ఎరుపు రంగు దారం లేదా దుస్తులు ధరించండి. ఎరుపు రంగును ఎక్కువగా ఉపయోగించండి. ఒకవేళ మీపై అప్పులు ఎక్కువగా ఉంటే, రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటే, తరచుగా అనారోగ్య బారిన పడితే, పనిలో ఆసక్తి లేకపోతే ముందుగా అమృతబిందు మరియు మాయాజాల అక్షరం ప్రయోగాలను చెయ్యండి. ఇవి మీకు
ఉత్సాహాన్ని, విజయాలను అందిస్తాయి. రెండవది, నాలుగు వందల గ్రాముల ఎర్ర కందిపప్పు ఎరుపుగుడ్డలో కట్టి సోమవారం రోజు మీ తల దగ్గర ఉంచండి. మంగళవారం ఆలయంలో విగ్రహం ముందు ఉంచండి లేదా పేదవారికి దానం చెయ్యండి. ఇలా ఎనిమిది మంగళవారాలు చేయండి. మీ ధనాగమన మార్గాలు తెరుచుకుంటాయి. కొత్త ఆలోచనలు, కనెక్షన్లు పెరుగుతాయి. సంపద వస్తుంది. సంపద వస్తే మీ కోరికలు నెరవేరుతాయి. మీరు కోటీశ్వరులు కాగలరు. ఇది ఒక దివ్య సూచన. అలాగే గోచారంలో గ్రహస్థితులను తప్పక పరిశీలించండి. ప్రతి సంవత్సరం మీ జాతకాన్ని చూపించండి. గ్రహాలు ఏం చేస్తున్నాయో తెలుసుకోండి. అవి మీకు హాని చేయకుండా ఉపాయాలు చేయండి. జన్మదినం లేదా వివాహ వార్షికోత్సవం ఉన్నవారికి ఈ సంవత్సరం శుభప్రదంగా ఉండాలని శుభాకాంక్షలు. ఇరవై తొమ్మిది జూన్న జన్మదినం లేదా వివాహ వార్షికోత్సవం ఉన్నవారు తెలుపు కాగితంపై ఎరుపు రంగుతో రెండు అనే సంఖ్య రాసి మడతపెట్టి తమ వద్ద ఉంచండి. ఈ సంఖ్య మీ సంవత్సరాన్ని శుభకరంగా మారుస్తుంది. ఇతరులు కూడా ఇరవై నాలుగు గంటల పాటు ఈ సంఖ్యను వెంట ఉంచవచ్చు. వీడియో ఎలా ఉంది? ఈ వీడియోను శ్రద్ధగా చూడండి, అర్థం చేసుకోండి, ఈ ఉపాయాలను అనుసరించండి.
మీ జీవితంలో సంపద సంపాదనకు కొత్త మార్గాలు తెరవబడతాయి. వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పక రాయండి. ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి. బెల్ బటన్ను ఆల్కు సెట్ చేయండి. ఆరోగ్యంగా, సంతోషంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. వీడియోలను ఫాలో చేస్తూ ఉండండి. జాతకం చూపించకుండానే చాలా సమస్యలు నుండి బయటపడవచ్చు. రేపు మరో కొత్త అద్భుతమైన ప్రయోగంతో మీ ముందుకు వస్తాను. అప్పటివరకు రాధే రాధే.